శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జంబూద్వీప వర్ణన. హేమకూట పర్వతం యొక్క శిఖరమందు మిక్కిలి మంగళకరమైన స్ఫటికమణి రచితమైన గొప్ప శిఖరము దేవదేవుడైన పరమేష్ఠి యొక్క విమానముగా కలదు. అక్కడ ఎల్లప్పుడూ ఋషి సమూహంతో కూడిన దేవతలు, సిద్ధులు దేవాది దేవుడైన త్రిశూలధారి అయిన భూతపతి అయిన శివుని పూజ చేయుచుందురు. ఆ శంకరుడు మహాదేవుడు పినాకం ధరించిన వాడై భూతగణాలచే పరివేష్టించబడి పార్వతితో కూడా ఎల్లప్పుడూ అచట ప్రకాశించును. వేరుపరచబడిన అందమైన శిఖరములు గల కైలాస పర్వతం ఎక్కడ కలదో కోటి సంఖ్యలు గల యక్షులకు కుబేరునికి కూడా నివాసమైనది ఏదో అక్కడ కూడా దేవదేవుడైన ఈశ్వరుని గొప్ప మందిరం కలదు. అచట పుణ్యవతి అందమైనది నిర్మలములైన జలములు కలది అగు ఆకాశగంగ కలదు. ఆ నది బహువిధములైన పద్మాల చేత అలంకరించబడి దేవతలు, రాక్షసులు, గంధర్వులు, యక్ష రాక్షస కిన్నరుల చేత ఎల్లకాలం సేవించబడు జలం కలదై మిక్కిలి పుణ్యదాయకంగా మిక్కిలి మనోహరమై ప్రకాశించును. అక్కడ బంగారు కమలాలతో అలంకరించబడిన ఇతర నదులు కూడా వందల కొద్దీ కలవు. ఆ నదుల తీర ప్రదేశంలో భగవంతుడైన పరమేష్ఠి యొక్క స్థానములు దేవర్షుల సమూహంచే సేవించబడినవి, నారాయణదేవునికి సంబంధించినవి. ఆ పర్వతం యొక్క శిఖరం పైన స్వచ్ఛమైన గొప్ప పారిజాతవనం కలదు. దానిలో మణులచే అలంకరించబడిన విశాలమైన దేవేంద్రుని భవనం కలదు. స్ఫటికమణుల స్తంభాలతో కూడినది, బంగారు గోపురాలతో ప్రకాశించుచున్నదిగా ఆ భవనముండును. అచట దేవుడు విశ్వస్వరూపుడు ప్రభువగు విష్ణువు యొక్క మందిరం పుణ్యమై మనోహరమైనది, సమస్త రత్నాలతో శోభించుచున్నది. దానిలో లోకమునకు ప్రభువు శ్రీమంతుడగు నారాయణుడు లక్ష్మీదేవితో సహా నివసించుచుండును. అతడు సర్వేశ్వరుడు, ఉత్తముడు, పూజించబడువాడు, సనాతనుడు కూడా. అదేవిధంగా వసుధారమును ప్రదేశంలో మణుల చేత అలంకరించబడిన వసువుల యొక్క పుణ్యకరమైన రాక్షసులకు ఎదుర్కొన సఖ్యం కాని ఉత్తమ స్థానం కలదు. రత్నధారమను పర్వత శ్రేష్టం నందు మహాత్ములైన సప్తర్షుల యొక్క పుణ్యకరములైన ఏడు ఆశ్రమాలు సిద్ధుల నివాసములతో కూడినవి కలవు. అక్కడ సువర్ణ నిర్మితము నాలుగు ద్వారములు కలది, వజ్రములు నీలమణులు మొదలగు వానితో అలంకరించబడినది, మిక్కిలి పుణ్యదాయకము అవ్యక్తమైన పుట్టుక గల బ్రహ్మ యొక్క నివాస స్థానం ఉన్నది. అచట దేవర్షులు, బ్రాహ్మణులు, సిద్ధులు, ఇతర బ్రహ్మర్షులు దేవతలకు దేవుడు పితామహుడు జన్మరహితుడు అగు బ్రహ్మను పూజిస్తారు. ఎల్లప్పుడూ అందరి చేత పూజించబడుచు దేవితో కూడా బ్రహ్మశాంతులకు యోగులకు పరమ ప్రాప్యుడై లోకముల హితము కొరకు నివసించును. ఆ పర్వతం యొక్క ఒక శిఖరం పై భాగంలో శ్రేష్టములైన పద్మములచే అలంకరించబడినదిగా నిర్మలమైన అమృతము నీరు కలది, పుణ్యకరము మంచి పరిమళంతో నిండిన గొప్ప కొలను కలదు. అక్కడ యోగీశ్వరుల చేత సేవించబడుతున్న పుణ్యమైన జైగీషవ్యాశ్రమం కలదు. అచట భగవంతుడగు జైగీషవ్యుడు శిష్యులందరితో కూడా ఎల్లప్పుడూ నివసించుచుండును. ఆ శిష్యులు దోషమును తొలగిన వారు, ఉత్తములు, బ్రహ్మజ్ఞానం కలవారు, మహాత్ములు అయి ఉండిరి. శంఖుడు, మనోహరుడు, కౌశికుడు, కృష్ణుడు, సుమనసుడు, వేదవాదుడు అనువారు ఆ మహాత్ముని శిష్యులు. ఆయన అనుగ్రహం వల్ల సమస్త యోగములందు ఆసక్తులై శాంత స్వభావులై భస్మం చేత లేపనం చేయబడిన శరీరం కలవారై వేదాంత విద్య యందు నిష్టగల గొప్ప ఆచార్యులు సేవించుచుందురు. వారందరినీ అనుగ్రహించుట కొరకు మహేశ్వరుడు దేవితో కూడి శాంతమైన మనస్సు కల ఆ యోగులకు సాన్నిధ్యం అనుగ్రహించి వసించును. పర్వతశ్రేష్టమైన దాని యందు అనేకములైన ఆశ్రమాలు కలవు. యోగనిష్ఠులకు మునులకు సంబంధించినవి సరస్సులు, సెలయేర్లు కూడా కలవు. ఆ ఆశ్రమాలందు యోగంనందు తత్పరులు, జపనిష్ఠులు, ఇంద్రియములు జయించిన వారు, పరబ్రహ్మమందు మనసు మగ్నం చేసిన వారు, జ్ఞానతత్పరులకు బ్రాహ్మణులు సంతోషంగా గడుపుదురు. ఆత్మయందు ఆత్మ నిలిపి శిఖాగ్ర భాగంలో నిలిచి ఉన్న దేవుని యమున చేత ఈ విశ్వమంతయు వ్యాప్ వ్యాప్తమై ఉన్నదో ఆ ఈశ్వరుని ధ్యానింతురు. వేయి సూర్యులతో సమాన కాంతి గల సుమేఘమను వాసవ స్థానంలో భగవంతుడగు ఇంద్రుడు శచీదేవితో సహా నివసించును. గజశైలమందు మణుల తోరణంతో కూడిన దుర్గాదేవి భవనం ఉన్నది. అక్కడ సాక్షాత్తు మహేశ్వరియగు దుర్గాదేవి నివసించును. ఆమె వివిధములైన శక్తి భేదముల చేత అన్ని వైపులా సేవించబడుచున్నదై యోగమున అమృతమున పానం చేసి ఈశ్వర సంబంధి అమృతాన్ని పొంది నిలిచి ఉన్నది. అనేకములైన ధాతువులతో ప్రకాశిస్తున్న సునీల పర్వతం యొక్క శిఖరమందు రాక్షసుల పట్టణాలు, కొలనులు వందల కొలదిగా కలవు. శతశృంగమను పెద్ద పర్వతం పైన స్ఫటికమని నిర్మితములైన స్తంభములతో కూడిన గొప్ప బలం కల యక్షుల యొక్క వంద పట్టణాలు కలవు. శ్వేతోదర శృంగంపై మహాత్ముడైన గరుడుని యొక్క ప్రాకారములతో గోపురములతో కూడిన మణితోరణాలతో అలంకరించబడిన పురం ఉన్నది. అక్కడ శ్రీమంతుడగు గరుడు సాక్షాత్తు రెండవ విష్ణువు వలె ఆ పరంజ్యోతిని ధ్యానించి నాశరహితుడైన బ్రహ్మను ఆత్మయందు ధ్యానిస్తూ వసించును. మునిశ్రేష్ఠులారా, శ్రీశృంగం నందు అన్ని రత్నములతో సంపన్నమైన బంగారమయమైన మణితోరణములతో కూడిన లక్ష్మీదేవి యొక్క మరి ఒక భవనం కలదు. అక్కడ విష్ణువుకు అతి ప్రియమైన పరమశక్తి రూపమైన అనంతమైన విభవం కల లక్ష్మీదేవి జగత్తును సమ్మోహింపచేయుటయందు ఆసక్తి కలదై దేవతలు, గంధర్వులు, సిద్ధులు మరియు చారణుల చేత పూజించబడుచు లోకమునకు కారణభూతురాలైన తన శక్తి యొక్క కిరణాలచే ప్రకాశించినదై నివసించి ఉండును. అక్కడే దేవదేవుడైన విష్ణువు యొక్క గొప్ప మందిరమున్నది. ఓం శాంతి శాంతి శాంతి.